రాష్ట్ర అభివృద్ధితో పాటు ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీలో చేరే వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. ఒంగోలులోని పలువురు ఆర్యవైశ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా జనార్దన్ వారికి ఆత్మీయ స్వాగతం పలికారు. ఆర్యవైశ్య నాయకులు మిరియాల కృష్ణమూర్తి, రావూరి బాలాజీ, తాతా రాజా, మట్టా సుధాకర్, గుర్రం శివప్రసాద్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పిన జనార్దన్ అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లిపల్లి సురేష్, కొప్పురావూరి సురేష్, తాతా చంచయ్య గుప్తా, పేర్ల రమేష్ కుమార్, పల్లపోతు వెంకటేశ్వర్లు, పబ్బిశెట్టి భాస్కర్, పాదర్తి కోటేశ్వరరావు, ఉమామహేశ్వరరావు మరియు పార్టీ నాయకుడు చెంగల్శెట్టి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా.
అందరికీ నమస్కారం. నా పేరు మిరియాల కృష్ణమూర్తి, వ్యాపార వర్గంలో నుంచి వచ్చాను. ఈరోజు మన మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. నేను ఈరోజు అధికారంలో లేనప్పటికీ నాకు పార్టీ సిద్ధాంతాలు నచ్చి చంద్రబాబు గారు మన రాష్ట్రం భవిష్యత్తు అభివృద్ధి పదంలో తెస్తారని, సంక్షేమమే కాకుండా అభివృద్ధి రెండింటినీ సమానంగా చూస్తారని ఆశతోటి భావితరాలకు బాగుంటుందని చెప్పి నమ్మి ఈరోజు నేను పార్టీలో చేరుతున్నాను. మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఎంతో ఆప్యాయంగా ఆదరించారు. ఇదే ఆదరణ నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సభాముఖంగా తెలియజేస్తాను.